నా జీవితంలో చాలా ఎలక్షన్స్ చేస్తే కానీ వేవు కనపడేది వ్యతిరేకత కనపడేది కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుకొని రావాలి ఓటేయాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు కోసం కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు ఈ కమిట్మెంట్ ని ఏ విధంగా వర్ణించాలని నాకైతే అర్థం కాదు ఏ విధంగా వాళ్ళని అభినందించాలని కూడా అర్థం కాని పరిస్థితి అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడులో మేము గెలిచాం అప్పుడు రెండు వందల సీట్లు వచ్చాయి కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలకు వెళ్లి తొమ్మిది నెలలు అధికారంలోకి వస్తే రెండు వందల సీట్లు వచ్చాయి తొంభై నాలుగులో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది ఇవన్నిటికీ పరిష్కారం కోసం ఈరోజు మనం చూసిన తర్వాత ఇది మాకేదో అధికారం అని మేము అనుకోవడం లేదు ఒక బాధ్యత మేము పాలకులమే కాదు సేవకులం అని చెప్పే నినాదానికి శ్రీకారం చుట్టారు ఇవన్నీ గుర్తుపెట్టుకొని పనిచేస్తాం నేను చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ ఇచ్చాం అదే మాదిగా ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళాయి ఒక హోప్ క్రియేట్ అయింది ఇవన్నిటి ఫలితాలే నిన్న వచ్చాయి చేసినప్పుడు చాలా ఒక పానిక్ రియాక్షన్లో కూడా నేను భయపడలేదు అలాంటి వ్యక్తిని మీరు చూస్తే అది ఆ సంఘటన చూసిన తర్వాత ఇలాంటి కౌరవ సభలో ఉండడం కరెక్ట్గా అదే అసెంబ్లీలో చెప్పి దానికి కూడా ఇవ్వకపోతే చెప్పేసి బయటొచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి అనౌన్స్ చేశాను మళ్లీ క్షేత్రస్థాయిలో గెలిచి అసెంబ్లీని గౌరవ సభ చేసి అసెంబ్లీకి ఎంటర్ అవుతానని చెప్పాను నేను ఏదైతే ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశాను దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు మామూలుగా సహకారం కాదని నేను ఇన్ని సంవత్సరాలు చాలా సార్లు చాలా ఎలక్షన్లు గెలిచాం కొన్ని ఎలక్షన్లు ఓడిపోయాం ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు నేను ఎప్పుడూ కుంగిపోలేదు లో గెలిచిన తర్వాత లేలేదు నిబ్బరంగా ఓడిపోయినప్పుడు ఒక బాధ్యత ప్రతిపక్షంలో ఉండి పనిచేయాలి గెలిపించినప్పుడు ఒక బాధ్యత ప్రజలకు మెరుగైన సేవలు అందించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేశాం ఎప్పుడూ ప్రజాప్రచారనే ఉన్నాం అలాంటిది జరిగిన తర్వాత ఈరోజు మళ్లీ ఇదే అసెంబ్లీకి నేను ఏదైతే చెప్పానో అది చేసి వెళ్ళడం అనేది ఒక తృప్తి ఒక గౌరవం ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనం స్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం ఏ విధంగా పనిచేయాలలో పనిచేస్తాం మీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేసి అయితే ఎప్పటికప్పుడు మీరందరూ కూడా మేము ఓటేశాం మా పని అయిపోయింది ఇంకా మీరు చూసుకోండి కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నడిపించే బాధ్యత మాకు సహకరించే బాధ్యత మళ్లీ రాష్ట్రంలో ఉండే ప్రజలకు ప్రజలందరం బాగుపడాలంటే ఏం చేయాలనో మేము చేసినప్పుడు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చి నడిపించే బాధ్యత తీసుకోవాల్సిందిగా వారిని కోరుతున్నా ముందు మీడియాకి అదే మరి రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా ఎందుకంటే నా సుదీర్ఘమైన రాజకీయ యాత్రలో ఈ ఐదు సంవత్సరాలు చూసిన ప్రభుత్వాన్ని నేను ఎప్పుడు చూడలేదు ఒక రంగం అని కాదు ఒక వ్యవస్థని కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఏ విధంగా ఇబ్బంది పడ్డాయో ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనం అన్ని చూశాం అయితే మా ద్వేయం ఒకటే ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికోసం ఎన్ని త్యాగాలైనా సరే చేసి మళ్లీ భావితరాల భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి వెళ్ళాం నేను చాలా ఎన్నికలు చూశాం పదో ఎన్నిక నిన్న అంటే ఇన్ని ఎన్నికలు చూసిన అంటే ఎన్నికలు చూడడమే కాకుండా ఈ ఎన్నికలన్నీ అట్ ది హెల్మ్ ఆఫ్ అఫైర్స్ ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు గాని ఇవన్నీ నిర్వహించడం కూడా చేశాం రాజకీయాల్లో ఒడికి సాధారణంగా ఉంటాయి ఎవరు శాశ్వతం కాదు దేశం శాశ్వతం ప్రజాస్వామ్యం శాశ్వతం రాజకీయ పార్టీలు శాశ్వతం అధికారం అశాశ్వతం రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా ఉంటే మళ్లీ ప్రజలు ఆదరిస్తారు లేకపోతే రాజకీయ పార్టీలు కూడా చాలా పార్టీలు కనుమరుగైపోయినాయి వ్యక్తులు కనుమరుగైపోయారు రాజకీయ పార్టీలు కనుమరుగైపోతాయి కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలా అదే సమయంలో ఐదు సంవత్సరాలు మా కార్యకర్తలు పడిన ఇబ్బందులు చాలామంది స్లీప్లెస్ నైట్స్ కంటి నిండా నిద్రబోని పరిస్థితి అక్కడి నుంచి నేను చూస్తే చాలా కడాన మనిషిని హింస పెడుతూ నువ్వు ప్రాణంతో బతకాలంటే జై జగనన్మంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు అని ప్రాణాలు సందర్భం చంద్రయ్య ఇది తలుచుకుంటే ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంటే ఆ త్యాగాల ఫలితమే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలిగాం ఒక మా కార్యకర్తలకే కాదు మీడియా ఐదేళ్లు మీరు పడిన ఇబ్బందులు మీరు కోర్టుల చుట్టూరు తిరిగిన ఇది మిమ్మల్ని సిబిసిఐడి ఆఫీసులో పెట్టి వేధించిన విధానం అవి తలుచుకుంటే ప్రజాస్వామ్యమే సిగ్గుతో తలంచుకోవాలి అలాంటి సంఘటనలు జరిగాయి మేనేజ్మెంట్ని ఒకరినని కాదు ఎవరినైనా పట్టుకురావచ్చు ఏదైనా చేయొచ్చు అనే ధీమా వచ్చేసి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో ప్రజల మీద మా పార్టీ మీద సరే ఈవెన్ జనసేన పవన్ కళ్యాణ్ ఆయన కూడా స్వేచ్ఛ లేదు ఎక్కడైనా సరే విశాఖపట్నానికి వెళితే ఉన్న పడంగా విశాఖపట్నం నుంచి వెకేట్ చేయాలని తిరిగి అంటే నగర బహిష్కరణ ఒక నాయకుడిని నగర బహిష్కరణ చేస్తే కారణం చెప్పకుండా ఇంకా వేరే వాళ్ళ కథ ఏముంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కేసులు పెడితే ఎందుకు పెట్టావు కేసు అని అడిగితే దానికి సమాధానం చెప్పకుండా ముందు నిన్ను అరెస్ట్ చేస్తున్నాం తర్వాత కేసు డీటెయిల్స్ ఇస్తా ఉంటారు ఇలాంటి చాలా జరిగాయి ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు మాట్లాడే స్వేచ్ఛ ఆ స్వేచ్ఛనే కోల్పోవాల్సి వచ్చింది ఒక అదే కాదు బ్రతికే స్వేచ్ఛ ఆస్తులు పెట్టుకునే స్వేచ్ఛ ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చింది అందుకే మీరు చూస్తే మొన్న ఎలక్షన్లో సరే ఏ విధంగా మేమందరం కలిసాం అవన్నీ మాకంటే ముందు మీకే తెలుసు కలిసినప్పుడు ఎవరీ ఈవెంట్ ఇవి వేదిక నుంచే ప్రారంభించాం అక్కడి నుంచి ముందుకెళ్లాం ఆ రోజు చెప్పాం ఈ రోజు ఒకటి చెప్తున్నాం మా ఆలోచన ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అంతవరకు సాధించగలిగాం యాభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది పర్సెంట్ ఓట్లు పడ్డాయి దీంట్లో తెలుగుదేశానికి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా పర్సెంట్ పడ్డాయి వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం పడ్డాయి ఇది ఊహించినటువంటి ఒక్కొక్కసారి తొంభై ఐదు వేలు మెజారిటీ ఒకప్పుడు నేను చార్మినార్ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని చార్మినార్ అంటే అక్కడ ఎంఐఎం కంచుకోట అక్కడ ఎప్పుడు ఎక్కువ ఓట్లు వచ్చేటివి ఆ తర్వాత కుప్పం సిద్దిపేట పోటీ పడేటి రెండో స్థానానికి అప్పుడు కూడా డెబ్బై వేలు ఎనభై వేలు యాభై వేలు ఆగిపోయేవాళ్ళం ఈసారి తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు మళ్ళా తొంభై రెండు వేలు తొంభై ఒక్క వేలు మంగళగిరి లాంటి కాన్స్టిట్యూన్సీ తొంభై ఒక్క వేలు మెజారిటీ ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కాదనమాట అంత ఇదెళ్లిపోయినాయి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు మీరు చూస్తే అహంకారం నియంతృత్వం విచ్చల ఏదంటే అది చేస్తాననుకుంటే ప్రజలు క్షమించే పరిస్థితులు లేరు అదే ఈరోజు నిరూపించే పరిస్థితికి వచ్చారు ఒక మాటలో చెప్పాలంటే ఈసారి వీళ్ళు చేసింది గుణపాఠం పాలకులకు కాదు అవినీతి అహంకారంతో ముందు పోయే ఎలాంటి ధ్వంసకారులకైనా ఇదే జరుగుతుందని నిరూపించారు ప్రజలు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అదేమారిగా మేము ఇక్కడ మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరడానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని గాని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ముందుకొచ్చి ఈ యొక్క కూటమికి బీజం వేశారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఆ తర్వాత బీజేపీ కూడా ఈ కూటమిలో భాగస్వాములై ముగ్గురం కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ముగ్గురం కలిసి పనిచేశాం బేషిజాలు ఎక్కడా లేకుండా మేము ఏదైతే చెప్పామో ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి నిలబడాలి దీనికోసం పై స్థాయి నుంచి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు గాని ప్రధానమంత్రి అమిత్ షా గారు గాని ఇక్కడుండే పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి కింది వరకు అందరం కూడా ఒక ట్రూ స్పిరిట్ తో పనిచేశాం నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు ఇరవై ఐదు అసెంబ్లీలు అన్ని పార్టీలకు సంబంధించిన సీట్లుగా ఎన్డీఏలో భాగస్వాములుగా ఒక బాధ్యతతో ముందుకు పోయాం అందుకే ఈ అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగాం ఇక్కడి నుంచి బాధ్యత ఉంటుంది ఆ బాధ్యతను ఎట్లా ఏ విధంగా చేయాలనో అవన్నిటి కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటాం